సమయం మన రాష్ట్రం నుంచి 25 మంది సపరేట్ బైఫర్కేషన్ అయినాక మన రాష్ట్రం నుంచి 25 మంది ఎంపీలు వెళ్ళారు. ఇందులో సుమారు 20 మంది 5 సంవత్సరాల్లో 5 సార్లు కూడా నోరెప్పలేదు పార్లమెంట్లో.
మరి నేను చెప్పండి, ఏ పార్టీ చెప్పండి.
ప్రజా జీవితంలోకి పునర్నిర్మితం కావడం మనందరికీ కూడా సంతోషదాయకం. ఎందుకంటే రాజకీయ నాయకుల
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు ఎందుకంటే ఆ నినాదం ఏదైతే తీసుకున్నారో tdp కానీ జనసేన కానీ కలిసి సంయుక్తంగా తీసుకున్నటువంటి నినాదం ఇది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి నినాదం. ఇవే కాకుండా ఆయనలో చిత్తశుద్ధి ఉంది. ఇప్పుడు మన రాష్ట్రం ఎందుకు నష్టపోతా ఉంది? రాష్ట్ర అభివృద్ధి మన ఎజెండా కాదు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత ఎజెండా ఉన్నది తప్పితే అందువల్ల ఈ రాష్ట్రం పాడైపోతా ఉంది. ఈయనకి ఆ వ్యక్తిగత ఎజెండా ఏం లేదని స్పష్టంగా చెప్పారు. దానికి ఉదాహరణ కూడా చెప్తాను నేను మీకు, ఎందుకు వ్యక్తిగత ఎజెండా లేదన్న దాన్ని కూడా. సో ఆ రకంగా తను ఈ ప్రాంతాన్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉత్తరాంధ్రని మనం అభివృద్ధి పెంచుకోవాలా, అభివృద్ధి మండలి ఏర్పాటు చేయాలి, ఇక్కడ నిధులు ఇవ్వాలి, గోదావరి జలాలు వంశధార వరకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం జరగాలి, ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు ఒప్పుకున్నారు, చేయడానికి అన్నీ కూడా చెప్పారు. అదేవిధంగా రైల్వే జోన్ కానీ, స్పెషల్ కేటగిరీ కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి విషయంలో కానీ, ఈ అన్నిటి విషయంలో మీరు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకోవడం సహజంగా ఉంటుంది. కానీ ఆయన అవన్నీ కూడా ఆలోచించలేదు.
సమస్య ఎలా ఉందో, అలాగే విశాఖపట్నంలో ఉన్న కార్మిక రంగం, ఉత్తరాంధ్రలో ఉన్న కార్మికులు అన్నా కూడా ఎవరో పెద్దలు వాళ్ళిద్దరి తర్వాత స్వర్గీయ ద్రోణ సత్యనారాయణ గారితో కొంతకాలం పనిచేశారు. తర్వాత రాజకీయ నాయకులు ఎంత పనిచేయాలంటే మనసు అంగీకరించట్ల. మళ్ళీ
మొన్ననే పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ ఆయనతో సంపూర్ణంగా చర్చించడం జరిగింది. రాష్ట్ర పరిస్థితులు, ఈ ఉత్తరాంధ్ర పరిస్థితులు వారితో చర్చించడం జరిగింది. అదేవిధంగా మిగతా పార్టీలు కూడా నా ధన్యవాదాలు. ఎప్పుడు వారు కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించారు. బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, అదేవిధంగా కాంగ్రెస్ కానీ. నాకు ఈ మధ్య ఒక సందిగ్ధ పరిస్థితి వచ్చింది. నాకు మీ అందరికీ కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో నాకున్నటువంటి ఆత్మీయత మీకు తెలుసు. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో మరి ఆ కుటుంబం నుంచి నా మీద తీవ్రంగా నేను అటు రావాలని ఆశిస్తారు. వాస్తవానికైతే కాంగ్రెస్కి వెళ్తే అధికారం రాదు, కానీ ఉద్యమాలు చేసేటువంటి స్వేచ్ఛ మాకు ఆ పార్టీ ఇచ్చింది. ఈరోజు ఇప్పటికే నేను మాట్లాడి మా శ్రేయోభిలాషులందరితో మాట్లాడి చెప్తానని చెప్పాను. దాని ప్రకారం ఈరోజు ప్రకటన చేస్తానని చెప్పాను వారికి, పవన్ కళ్యాణ్ గారికి. వారైతే వస్తా అన్నారు, కానీ నేనే వద్దాను, ఎన్నికల టైంలో మీ కార్యక్రమం మీరు చేయండి. మీకు ఒక్క విషయం చెప్తాను, ఎందువల్ల
ఆయన సబ్జెక్ట్ మీద ఆయన ఉన్న పరిశీలన, ఆయన పరిచయాలు కానివ్వండి, ముఖ్యంగా అందరికీ అందుబాటులో.